अंदर गुड मॉर्निंग गुड पेपर्स इनकलूड इन लिस्ट ऑफ बिजनेस आर डीम टू हव लेड ऑन द टेबल हाउस ప్రభుత్వం సమాధానం చెప్పాలనేటువంటి సభలందరికీ చైర్మన్ చెప్పాలనేటువంటి మా డిమాండ్ తప్పనిసరిగా ఉభయ సభలకి నాయుడు ప్లీజ్ ప్లీజ్ సరే సరే మీ మీ డిమాండ్ మీ పార్టీ తాలూకా డిమాండ్ చెప్పారు కదా ప్రభుత్వం ఏం చెప్తుందో ఎందాము అంతే మీరు ఒక నమ్మకం రావు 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 రావుద్దు ఎవరు రావు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు మారుతారం ప్రభుత్వం వినండి చెప్పనండి బాబు ఎనకుండు ఉండు నీ సీట్లో ఉండు స్వామి చైర్మన్ విను చైర్మన్ సార్ ప్లీజ్ నిన్న సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు తమరు కూడా చైర్ నుంచి కూడా ఎక్స్ప్రెస్ చేశారు అధ్యక్ష ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఈ చైర్మన్ ని ఈ మీటింగ్కి పిలవకూడదు లేక శిలాఫలకాల మీద పేరు లేయకూడదు ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ కూడా లేవు ఎందుకు అని అంటే ఎస్పెషలీ మా మా పార్టీలో మాకు వచ్చేటువంటి ట్రైనింగ్ అంతా కూడా ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా డెమోక్రసీ డెమోక్రసీలో లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్ మాకు ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి అధ్యక్ష ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్ తో నేర్చుకున్నాం అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి దర్ ఇస్ నో ఇంటెన్షన్ అధ్యక్ష ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే విల్ గెట్ ఇట్ ఎగ్జామిన్ మీ దగ్గరికే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరికే వస్తాం అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తాం మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం దయచేసి కోఆపరేట్ చేయండి ఎందుకనంటే ఇవాళ జిఎస్టి బిల్ అధ్యక్ష లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జిఎస్టి బిల్ సభ ముందు ఉంది దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతోపాటి నాలా బిల్లు ఉంది సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా మీరు కూడా చాలా మ్యాగ్నానిమస్ గా నేను అసలు ఈ డిస్కషన్ చేయడానికి కూడా ఇష్టపడను అని కూడా చెప్పారు అండర్స్టాండ్ ది పెయిన్ బట్ ఇది ఎక్కడ ఇంటెన్షనల్ గా జరిగిందా అన్ఇంటెన్షనల్ గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష దయచేసి సభ్యుల్ని కూడా కోఆపరేట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాను హలో प्लीज प्लीज जरूर भी करना प्लीज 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 गतोलो कोड़ा इधे जपने जा रहे हैं लेकिन तो जपने जा रहे हैं गतोलो कोड़ा सब के मरो का सारी ट्रेन परपाट जा रहे थे जब पर केरल द लास्ट टाइम वो पुटा से पिशो लो गाने से केरल जाने ये पहले इधे सारे प्लीज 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 हेलो बिगर हेलो बिगर हेलो बिगर ప్లీజ్ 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 ఎల్వోపి గారు మాట మాట్లాడండి బాషర్ ఎల్ ఓపి గారు మాట సార్ అధ్యక్ష ఇప్పుడు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు ప్రయాణ మిషన్ గారు చెప్పారు అధ్యక్ష ఇంతకు ఇది రిపీటెడ్గా జరుగుతుంది అధ్యక్ష ఒక్కసారి అయితే ఓ రెండో సార్ దాన్ని త తవాయించుకుంటారు తత్తుకుంటారు దాన్ని ఎక్పై చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది అధ్యక్ష ఇది రిపీటెడ్గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష దాంతోపాటు బిల్స్ అన్నారు మేము ప్రభుత్వం తాలూకా దైనందిక డే టు డే యాక్టివిటీలో మీ బిల్స్కి వాటికి మేము వ్యతిరేకం కాల్ ఆ రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జిఎస్టీ బిల్లు వాటికి మేము వ్యతిరేకం కాల్ శిక్ష ఎందుకంటే అవన్నీ జూ కోసం ప్రభుత్వం నడబోసే పరిస్థితి అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దానికి వ్యతిరేకం కాల్ శిక్ష కానీ ఇది ఎక్కడోతే దీనికి ఎన్ ఉండాలి ఆ దీనికి ఎన్ పాయింట్ ఉండాలి ఇవాళ జరిగిన ఈ తలకి ఈ ఇది చాలా పెద్ద పెద్ద వైరేషన్ అధ్యక్ష ఇక్కడే కాదు అధ్యక్ష గ్రామీణ జిల్లాలో పోతే క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట వాళ్ళకి వాళ్ళ పిల్లలైన పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దుష్టులు చూసినట్లు ఎంత అధ్యక్ష సారీ టు సే ఏమనుకో దయచేసి మంత్రులు ఉన్నారు మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు విప్రూ అందరూ క్యాండిల్ గెలంద అధ్యక్షా క్యాండిల్ MLA క్యాండినికి MLC క్యాండినికి ఒకసారి నేను పరిశీలించినప్పుడు మీరు చెయండి అధ్యక్షా అబ్బో అబ్బో కొట్టుండి కొడ కొడ నువ్వై మాటాడతంటే చూడండి అధ్యక్షా ఒకసారి ఒకసారి మరి జమ్మ ఒకసారి వెళ్ళి మీ ఎంఎల్సి అంటే MLC ఒక్క వైస్ ప్రెసిడెంట్ కాదు వైస్ ప్రెసిడెంట్ కాదు వైస్ ప్రెసిడెంట్ తో పాటు ఓటమ ఎంఎల్సి కూడా ఉన్నారు అందులో ఉన్నారు అందుకే సారీ చూస్తే ఇది మాట్లాడకూడదు చిన్నతనంగా ఉంటదని నేను చాలా అని మీకు చెప్పారు అధ్యక్ష సభ దృష్టికి ఎల్లోపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి నాకు తెలిసి సేమ్ కాంట్రాక్టర్ నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది పది సార్లు తీసుకొచ్చారు నేను సెక్రటరీ పదే పదే చెప్పాను పదే పదే చెప్పి తప్పండి అక్కడ వేరే కాఫీ పెట్టడం ఇక్కడ వేరే కాఫీ పెట్టడం అక్కడ గ్రీన్ టీ పెట్టం ఇక్కడ పెట్టకపోవటం ఏమొంగ రెండు పెడితే అయిపోయేది కదా అంటే అన్న ఓకే ఓన్ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి వి హావ్ నో నో మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వి హావ్ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ అపిల్ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కోఆపరేట్ విత్ హలో భీగర్ హలో గారు ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్ లో ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి ఇప్పుడు జరిగిన దానికి ఏం మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకెళ్తే అంగీకరిస్తాం అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అందులో ఏ విధమైన ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొన్ని తెలికేస్తూ ఉంటుంది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చి తేల్చడం ముందు మాట్లాడిన తర్వాత నేను తప్పించాలి కావచ్చు గంట తర్వాత పెంచండి మాకు అభ్యంతరం లేదు కానీ ముందు ఈ ఇష్యూకి ఒక పరిష్కారం తీసుకురండి నేను ఫ్యూచర్లో దాఖంట ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు అంటే చాలా బాధ్యత మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావు మాట్లాడి క్లోజ్ చేసుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు మీరే ఏమంటారు అయ్యారు నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను దెన్ అప్ టు టు ది ది ఆఫ్ అపోజిషన్ డిసైడ్ అండ్ గౌరం పెరగాలి ప్రభుత్వం తల్లకి గౌరవం ఇండియాలంటే దీనికి వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం వ్యక్తులు కాదు ముఖ్యం ఇక్కడ వ్యవస్థ ముఖ్యం

దయచేసి మా ప్రతి మా ప్రతి ముందు పరిష్కారం నేను అనుకోను అధ్యక్ష తమరి చేంబర్ లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపీ గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి కూర్చోలేదు సార్ నేను కూడా చాలా ట్రై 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 టు టు గెట్ గెట్ సమ్ బేసిక్ డీటెయిల్స్ ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదని పెట్టడం లేదు ఇన్ఫాక్ట్ వీ హ్యావ్ సర్టన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ విచ్ ఇస్ కాంట్రడీ టు వాట్ యు ఆర్ సేయింగ్ అందుకనే నేను సభ ముందు పెట్టట్లేదు ఫైన్ మీరు కోరుకునేది అదైతే అక్కడే వివరాలు ఇస్తాము మీరు కోరుకునేది కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్ సభ జరగని చైర్మన్ గారు వే అవుట్ చెప్పారు టీ బ్రేక్ లో కలుద్దామని విల్ మీట్ ఇన్ ది టీ బ్రేక్ అండ్ టేక్ బిజినెస్ అధ్యక్ష మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో ప్రభుత్వం ప్రతిభావిస్తుందో ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో మేము వచ్చి చెప్పి మేము చెప్పట్లే మాకు కావాల్సింది చెప్పారు కాబట్టి అవసరం మాకు అబ్బాయి లేదు టీ బ్రేక్ లో బ్రేక్ కంటే ముందు బ్రేక్ ఇచ్చి ఇచ్చేసి టీ బ్రేక్ పోస్ట్ పోస్ట్పోన్ చేయండి టీ బ్రేక్ మానియండి టీ బ్రేక్ టీ బ్రేక్ అనుకోండి అనుకోండి పరిష్కారం చేయండి అంతేగాని కాదు కదా శిక్ష టీ బ్రేక్ లో తీసుకుందాం అంటున్నారు కదా టీ బ్రేక్ లో తీసుకుందాం అంటున్నారు కదా బిల్స్ ఉన్నాయి దయచేసి కోఆపరేట్ చేయండి ఈ రోజు చాలా చాలా బిజినెస్ ఉంది బిల్స్ ఉన్నాయి మాట్లాడదా ఉంటున్నారు కదా The house is exempt for 10 minutes.